ఎరుకల జాతి ప్రజలకు ఉద్యోగ, ఉపాధి, రాజకీయ అవకాశాలు కల్పించాలని తెలంగాణ ఎరుకల ప్రజా సమితి రాష్ట్ర అధ్యక్షుడు తిరుపతి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో జిల్లా అధ్యక్షుడు మానుబాటి రవి, రాష్ట్ర ఉపాధ్యక్షులు మానుబాటి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ పందుల సంఖ్యను తగ్గించడంలో భాగంగా వాటిని చంపడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. పందులను చంపడం నిలిపివేయాలని అధికారులను కోరారు. పందుల పెంపకందారులకు ఒక్కొక్కరికి పది గుంటల చొప్పున స్థలం ఇప్పించాలని, కమ్యూనిటీ హాల్ కట్టించాలని, ఎరుకల నిరుద్యోగులకు మున్సిపల్ శాఖలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇవ్వాలని, బ్యాంకులకు సంబంధం లేకుండా కుటుంబానికి పది లక్షల రుణాలు అందించాలన్నారు. ప్రభుత్వ కమర్షియల్ భవనాల్లో షట్టర్లు కేటాయించాలని, ప్రతి జిల్లా కేంద్రంలో ఏకలవ్య పాఠశాలలు ఏర్పాటు చేయాలని, ప్రత్యేక ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు వందల కోట్ల నిధిని విడుదల చేయాలని ఆయన అల్టిమేటం ఇచ్చారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు తిరుపతి సంపతు, లోకిని రాజయ్య, రేవల్లి సీనయ్య, సాల్ర రాజయ్య, కుర్ర శంకర్, మానుపాటి సంపత్, లోకిని సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏదైతే ప్రభుత్వం కొత్తగా ప్రభుత్వం ఏర్పడిందో అందులో భాగంగా ఎరుకల కులస్తులు కూడా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఎరుకల కులస్తులను గుర్తించాలని ముందుగా ప్రభుత్వానికి వేడుకుంటున్నాం. ముందుగా ఏదైతే పెద్దపల్లి పట్టణ కేంద్రంలో మున్సిపల్ ప్రాంతంలో నివసిస్తున్న ఎరుకల కులస్తులను పందుల కోసము పందులు తీయాలని మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు తీయమంటున్నారు, నోటీసు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ప్రత్యామ్నాయంగా పందులు పెంచుకోవడానికి వీరికి ప్రభుత్వ భూమి కేటాయించి ప్రతి పందుల పెంపకదారుడైన కుటుంబానికి పది గుంటల స్థలం ఇవ్వాలని మేము తెలంగాణ ఎరుకల ప్రజాసమితి పక్షాన మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ఏదైతే మాకు ఎరుకల కులస్తులు ఉన్నారో వారు పూర్వం నుంచి ఇప్పటి వరకు కూడా పందుల పెంపకం పైన జీవిస్తున్నారు. కేవలం వారు పందులు లేకపోవడం వల్ల చాలా వారి కుటుంబాలు రోడ్ల మీద పడే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా స్పందించే ప్రభుత్వము ఏదైతే పెద్దపల్లి పట్టణ ప్రాంతంలో మున్సిపల్ ప్రాంతంలో నివసిస్తున్నారో వారికి మున్సిపల్ కార్పొరేషన్లో అవుట్సోర్సింగ్ పైన కాంట్రాక్ట్ బేసిస్ పైన ఉద్యోగాలు ఇచ్చినట్టయితే వారి కుటుంబాలు బాగుపడతాయి. లేదంటే మీరు ఉద్యోగాలు ఇప్పించని ఎడల ఏదైతే పందులు పెంచుకుంటున్నారో వారికి ప్రభుత్వ స్థలాలు ఈ పెద్దపల్లి ప్రాంతంలో ఉన్న గ్రామీణ ప్రాంతంలో రాగాపూర్ కావచ్చు మరియు మిగతా ప్రాంతాల్లో కూడా ప్రభుత్వ భూమి ఉందని తెలుసుకోవడం జరిగింది.
పెద్దపల్లి జిల్లా తెలంగాణ ఎరుకల ప్రజా సమితి అధ్యక్షుడిని, మా రాష్ట్ర అధ్యక్షుడు కెంసారు తిరుపతి గారు ఆదేశాల మేరకు ఈరోజు మా దగ్గర పెద్దపల్లికి వచ్చి మా పెద్దపల్లిలో ఉన్నటువంటి ఎరుకల సమస్యల గురించి మాకు సమస్యల గురించి తెలుసుకొని మాకు సొల్యూషన్ కోసం మాకు చెప్పడం జరిగింది. మా పెద్దపల్లిలో ఎరుకల ప్రజలు పందులపైననే ప్రధానంగా ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. వాళ్లకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మేము అందరం సమయ సమావేశం ఏర్పాటు చేసుకొని దాని గురించి ఈరోజు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఎరుకల కుటుంబానికి పది గుంటల జాగా ప్లస్ ఉపాధి, మున్సిపల్ ఉద్యోగం కల్పించాలని మరియు ప్రభుత్వమే మాకు ఉపాధి కల్పించి షెడ్లు నిర్మించి స్థలం కేటాయించి లోన్లు ఇప్పించి మాకు అభివృద్ధి పదం తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాం.